అందరికీ నమస్కారం. ఈరోజు మహాభారతం సందేశం. ఈ మహాభారతం ఏం సందేశం ఇచ్చింది, దీనిలో ముఖ్యమైన వ్యక్తులు, వారి పాత్రలు ఏ విధంగా కారణమయ్యారు, వీటన్నింటినీ చెప్పుకుందాం. మహాభారతం మన నిత్య జీవితానికి చాలా దగ్గరగా ఉంటుంది. కుటుంబం సమిష్టిగా ఉంటే వచ్చే లాభాలు, విడిపోతే వచ్చే నష్టాలు భారతంలో దృష్టాంతపూర్వకంగా చెప్పారు. పాండవులు, కౌరవులు అందరూ ఒక వంశం వాళ్ళే, అందరిది కురువంశమే. ఆ రోజుల్లో ఎంత ఎక్కువ మంది సంతానం ఉంటే అంతగా ఆనందించేవాళ్ళు. కానీ అందువల్ల కూడా కొన్ని ప్రమాదాలుంటాయనేది దుర్యోధనాదులైన సోదరుల వల్ల సమాజానికి తెలియవచ్చింది. ఉత్తమ ధార్మిక పరిపాలన కోసం సంపన్నులు, రాజులు, మహాత్ములు, ఋషులు, అవతార పురుషులు తమ తమ వంతు కృషి చక్కగా చేశారు. వీళ్ళందరి కృషి ఫలమే భారతీయ ధార్మిక జీవన వ్యవస్థ. పాండవులకు కౌరవులకు ఏర్పడిన వైరం నిజానికి ధర్మ అధర్మాల సంఘర్షణే. బాల్యం. పాండవులు కౌరవులు అన్నదమ్ముల బిడ్డలు. పాండవులు బాల్యం నుంచి ధార్మిక వాతావరణంలో పెరిగారు. కుంతి సవతి మాత్సర్యం లేని ఉత్తమ సాధ్వి కనుకనే మాద్రి కొడుకుల్ని తన కొడుకుల వలె లేదా అంతకంటే గొప్పగానే సాకింది. ఈ సన్నివేశం సవతి మాత్సర్యం లేని ఉత్తమ గృహిణిగా జీవించుమనే సందేశం ఇస్తూ ఉంది. తల్లి బిడ్డలందరిపైన సమానమైన వాత్సల్యంతో ఉండాలనే నీతికి ఇది నిదర్శనం. విద్యలో స్పర్ధ ఉంటేనే అబ్బుతుంది. కానీ ఆ స్పర్ధ మితిమీరి చివరకు ద్వేషంగా మారి యుద్ధానికి దారి తీసింది. వాళ్ళు విడిపోవడానికి కారణమైంది. పాండవులు కౌరవులు ఒకే గురువు దగ్గర చదివిన కౌరవులకు చదువు చదువు కోసమే పరిమితం అయింది. కానీ పాండవులకు మాత్రం అదే చదువు విజ్ఞానాన్ని, ధర్మ గుణాన్ని, మంచితనాన్ని నేర్పింది.
మత్సరమనేది, మత్సరము అంటే గర్వం, విషవృక్షం లాంటిది. దాన్ని తాకిన మనిషిని విషరూపుడుగా మారుస్తుంది. అదే జరిగింది దుర్యోధనాదులకు. ఈర్ష్య మానవుణ్ణి స్వార్థపరుణ్ణి చేసి పతనానికి కారణమవుతుంది. ఆ దుర్గుణాన్ని తొలగించాలని ఎవరెంత ప్రయత్నించినా సాధ్యం కాదు. మూర్ఖత్వానికి తోడు ఈర్ష్య కూడా చేరితే అగ్నికి గాలి తోడైనట్లు సర్వనాశనానికి కారణమవుతుంది. ఈ స్థితే దుర్యోధనుడి ప్రతి నిర్ణయంలోనూ కనిపిస్తుంది. ధర్మానికి గమ్యం చేర్చడం కోసం భారతంలో ఎందరో పటిష్టంగా ప్రయత్నించారు. కొందరు ప్రత్యక్షంగా, కొందరు పరోక్షంగా. ధర్మరాజు గురించి చెప్పుకుందాం. ధర్మరాజు అగ్ని జ్వాలల్లాంటి నలుగురు తమ్ముళ్లను, అంటే నలుగురు తమ్ముళ్లను తన ధర్మ శాంత సహనాలతో హద్దు మేరని వాళ్ళుగా చేయడం ధర్మజుడి ధార్మిక నిష్ఠకు, క్రమశిక్షణకు నిదర్శనం. ఎంతటి బలవంతులైనా ధర్మానికి తలవంచాల్సిందే, నమస్కరించాల్సిందే. ధర్మశక్తి ప్రళయాగ్నిని కూడా చల్లబరుస్తుంది. కనుకని ధర్మరాజు తన పేరును సార్థకం చేసుకొన్నాడు. ద్రౌపది. పాండవులైదు మందికి ఒకే భార్య ద్రౌపది. తన ప్రవర్తన, నిజాయితీల వల్ల ఈమె అందరినీ ఒకే దారిలో నడిచేటట్టు చేసింది. పడిన కష్టాలకు ధర్మరాజే కారణమని తెలిసినా ఇందుకు ఏదో కారణం ఉంటుందని గ్రహించిన సాధ్వి. కనుకనే ఆమె సందర్భానుగుణంగా కొంత కఠినంగా ప్రవర్తించినా, మాట్లాడినా అవన్నీ పరోక్షంగా పాండవుల కర్తవ్యాన్ని, ధర్మనిష్టను గుర్తు చేసేవిగానే ఉన్నాయి. కరణేశు మంత్రి అన్నట్లు భార్య భర్తకు సలహాలిచ్చేటప్పుడు మంత్రిగా వ్యవహరిస్తుంది. ద్రౌపది సంస్కారం, విశాల దృక్పథం, భర్తృసేవాపరాయణత, కష్ట సహిష్ణుత మొదలైన గుణాల్ని గమనించే కృష్ణుడు సత్యభామకు ద్రౌపది ద్వారా ఉత్తమ గృహిణీ ధర్మబోధ చేయించాడు. ముళ్ళును ముళ్ళుతోనే తీయడమనే క్షాత్ర ప్రతిజ్ఞకు రూపుదాల్చిన వ్యక్తి ద్రౌపది. ప్రపంచ చరిత్రలోనే ద్రౌపదిలాగా కష్టాలు ఎదుర్కొన్న మరో వ్యక్తి కనిపించదు. ఘోర సన్నివేశాల్లోనూ ధైర్యాన్ని కోల్పోక, భర్తల్ని నిందించక, వాళ్ళ అసహాయ స్థితిని గ్రహించి భగవంతుడైన శ్రీకృష్ణుడి సహాయంతో గట్టెక్కడమే కాక ఆ సభలోని కౌరవాది మూర్ఖులకు దైవ ధర్మ బలాలు ఎంత గొప్పవో తెలిసేటట్టుగా ప్రవర్తించింది. తన శక్తి చాలనప్పుడు దైవశక్తిని నమ్మి ఆపదల నుంచి విముక్తురాలు కావడం సరైన మార్గం అనే ప్రబోధాన్ని ద్రౌపది ఈ సన్నివేశం ద్వారా తెలియజేసింది. విదురుడు మహాజ్ఞాని. కౌరవ పాండవ పక్షాలకు త్రికరణ శుద్ధిగా మేలు కోరేవాడు. ధర్మాధర్మాలు చక్కగా తెలిసినవాడు. ధృతరాష్ట్రుడి వద్ద ఉన్న బతుకు తెరువు కోసం కాదు, అతి సామాన్య జీవనం గడుపుతూ ధృతరాష్ట్రుణ్ణి కౌరవుల్ని మంచి దారికి తేవాలని, సమాజాన్ని పెడదారి పట్టనీయకుండా సుఖశాంతులతో ధార్మిక జీవనంతో విలసిల్లేటట్టుగా తీర్చిదిద్దాలనే మహోన్నత ఆశయం కలిగిన నిస్వార్థపరుడు, మహాభక్తుడు విదురుడు. ధర్మజ్ఞుడైన వాడు తనకు తెలిసిన ధర్మాన్ని నిర్భయంగా వివరించడం, ధర్మరక్షకులకు యథాశక్తిగా తోడ్పడడం వంటివి ధైర్యంగా నిర్వహిస్తూ ఉండాలనే ప్రబోధాన్ని విదురుడి జీవితం తెలియజేస్తుంది. సామాన్యుడిగా జీవించిన ధీమాన్యుడు విదురుడు. శ్రీకృష్ణుడు ప్రపంచ చరిత్రలో శ్రీకృష్ణుడు వంటి బహుముఖ ప్రతిభావంతుడు, దివ్యమూర్తి, ధర్మరక్షణ తత్పరుడు, ఇలా అనేక ఉత్తమ శక్తి సామర్థ్యాలతో పేరొందిన వ్యక్తి ఏ యుగాల్లోనూ కనిపించడు. ఆయనలోని దైవశక్తిని అటుంచి మానవత్వాన్ని మాత్రం మనం గ్రహిద్దాం. కృష్ణుడి కాలంలో భారతదేశం అనేక రాష్ట్రాలుగా ఉండేది. భిన్న భిన్న ఆచారాలతో, సంప్రదాయాలతో, పరిపాలనలతో ఎవరికి వాళ్ళు తాము స్వతంత్ర రాజులమనే భావంతో, దురహంకారంతో ప్రవర్తిస్తూ ఉండేవాళ్ళు. భారతీయ ధర్మంలోని ఔన్నత్యాన్ని గుర్తించే వాళ్ళు కాదు. కృష్ణుడు బాల్యం నుంచి విశాల భావాలతో దుష్ట శిక్షణ, శిష్ట రక్షణల కోసం నడుం బిగించాడు. తనలోని దైవశక్తిని అవసరమైనప్పుడు ఉపయోగించుకున్నాడు. తాను సాక్షాత్తు శ్రీహరే అయినా పల్లెటూరి జీవనానికి అలవాటు పడ్డాడు. తానే స్వయంగా గోకులంలో గోపాలుడై గో సంరక్షణావశ్యకతను లోకానికి చాటాడు. మిత్రులకు కలిగిన కష్టాల్ని తన కష్టాలుగా భావించి వాళ్లకు నిరంతరం రక్షకుడుగా తోడ్పడ్డాడు. సర్వశక్తులున్నాయి కదా అని అందర్నీ కూల్చి తానే ప్రభువై భోగభాగ్యాలు అనుభవించాలనే ఆలోచనకు తావీయలేదు. కౌరవాదుల్ని తన దివ్య శక్తితో నాశం చేయగలిగిన సామదానాలతో మానసికంగా మార్పు తెచ్చి జననష్టాన్ని నివారించాలని గట్టిగా ప్రయత్నించాడు. అందుకే రాయబారిగా వెళ్ళాడు. నాకు అన్ని శక్తులున్నా నేను రాయబారంలో మానవ ధర్మంతోనే ప్రవర్తిస్తానన్నాడు. ఒక మానవుడు తన ఆత్మశక్తితో ఎంతటి ఘనకార్యాలు సాధించవచ్చో నిరూపించాడు. అంతేకాదు, మానసిక దౌర్బల్యం, బంధుప్రీతి, అధైర్యం మొదలైన చచ్చుపుచ్చు భావాల్ని పోగొట్టి జీవిత సమరంలో ధైర్యంగా నిలిచి విజయం ఎలా సాధించాలో మనకు నేర్పాడు. ఆత్మజ్ఞానం కలిగి సంసారం చేస్తుంటే ఇహపర సుఖాలు హాయిగా సిద్ధిస్తాయనే గొప్ప సందేశాన్ని అందించాడు. ఏ అవతారంలో లేని ఉత్తమ ప్రబోధం భగవద్గీత ద్వారా నరులకు అందించిన నారాయణుడు కృష్ణుడు. మానవుడు తన ధర్మాన్ని ఆచరించడంలో మరణించినా మంచిదే, కానీ పరధర్మాన్ని స్వీకరించి బతకడం వృధా అన్నాడు. మానవుడిలోని మాధవత్వాన్ని వెలికితీసి పురుషుణ్ణి పురుషోత్తముణ్ణి చేయడమే కృష్ణుడి సందేశం. ఇందుకోసం ఒక్క క్షణం కూడా వృధా చేయవద్దంటాడు. ఇంత చేసినా ధర్మజుడి వంటి ఉత్తమ మానవుణ్ణి చక్రవర్తిని చేయాలి. జాతిని ధర్మ మార్గంలో నడిపించాలి. ధర్మరాజ్యాన్ని స్థాపించాలి. ఈ ఆశయాల కారణంగానే ప్రతి వ్యక్తి కృష్ణుడి మార్గాన్ని ఆదర్శంగా తీసుకోవాలి అని పెద్దలు చెబుతారు. సంజయుడు ఇతని పేరులోనే ఇంద్రియాల్ని జయించిన వాడనే అర్థం ఉంది. అర్థానికి తగ్గట్లు నిష్కలంకంగా జీవితం గడిపాడు సంజయుడు. ఇతడు ధృతరాష్ట్రుడికి ఆంతరంగికుడు. నిర్భయంగా ధర్మ విశేషాల్ని చెప్పడంలో స్వపక్ష పరపక్ష భేదాలు లేని సమతాయోగి. ధృతరాష్ట్రుడి అంతరంగం బాగా తెలిసినవాడు. అట్లని రాజుకు ద్రోహం చేసే వ్యక్తి కాడు. వ్యాసుడి అభిమానానికి పాత్రుడు, గొప్ప తత్వవేత్త.
కౌరవుల పక్షం నుండి పాండవుల వద్దకు రాయబారిగా వచ్చి వాళ్ళ అభిప్రాయాలు సూటిగా చెప్పాడు. పాండవుల అభిప్రాయాల్ని ప్రత్యేకంగా తాను సూచించిన విశేషాల్ని చెప్పి సంజయుడు ధృతరాష్ట్రుడికి చక్కని బోధ చేశాడు. వ్యాసుడిచ్చిన దివ్య శక్తుల్లో చూచి గ్రహించి యుద్ధ విశేషాల్ని ధృతరాష్ట్రుడికి చెప్పాడు సంజయుడు. ఇతడే భగవద్గీతను పూర్తిగా ధృతరాష్ట్రుడికి తెలిపిన మహనీయుడు. ఇతడి వల్లనే గీత లోకంలో వెలుగు చూచింది. గీతంతా విని ధృతరాష్ట్రుడు చివరకు ఫలం ఎలా ఉంటుంది అని అడిగితే, ఎక్కడ యోగీశ్వరుడైన కృష్ణుడు, గాండీవం ధరించిన అర్జునుడు ఉంటారో అక్కడే విజయం, నీతి, సంపదలు ఉంటాయని భవిష్యత్ విషయం స్పష్టంగా చెప్పాడు. అంటే పాండవులే గెలుస్తారనే సూచన నిక్కచ్చిగా తేల్చాడు. ఇతని పాత్ర భారతంలో చిన్నపాటిదే అయినా కృష్ణ వ్యాసుల అనుగ్రహానికి సంపూర్ణ పాత్రుడై ఇహపర ఆనందాలకు నోచుకొని భగవద్గీత ద్వారా తన పేరును చిరస్థాయిగా నిలుపుకొన్నాడు. కనుక మనిషి నిష్కల్మష హృదయుడు, ధార్మిక జీవనుడు, సచ్చీలుడు అయితే అందరూ గౌరవిస్తారు, భగవత్కృపకు పాత్రుడవుతాడు అని సందేశం. మానవ జీవితంలోని ద్వంద్వాల్ని అతిక్రమించి ఎలా ప్రశాంతంగా జీవించాలో భారతం వివరిస్తుంది. ధర్మం కోసం జీవితాల్ని అర్పించాలని, ఏ పక్షంలో ఉన్నా ధర్మానికే విజయం కలగాలని కోరిన భీష్ముడు వంటి వాళ్లను మన ముందు నిలిపి మనము ధర్మ మార్గంలో నడవాలని ప్రేరణనిస్తుంది మహాభారతం. లోకాః సమస్తాః సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు. శుభమస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ధన్యవాదములు.